Hi friends, welcome back to my channel Mohinimurali vlogs. ఈ వీడియోలో long frock కటింగ్ అయితే చూద్దామండి. ఫస్ట్ long frock హైట్ వచ్చి ఫిఫ్టీ ఫోర్ ఇంచెస్, బాడీ కోసం ఫోర్టీన్ ఇంచెస్ అయితే తీసుకుంటున్నాను. ఫిఫ్టీ ఫోర్లో ఫోర్టీన్ పోతే ఫార్టీ ఇంచెస్ బాటమ్ పార్ట్కి వస్తుందండి. బాడీ పార్ట్ కోసం ఇలా ఫోర్టీన్ ఇంచెస్ అయితే తీసుకొని ఇప్పుడు ఎలా కట్ చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ లైనింగ్ని అయితే తీసుకోవాలండి. లైనింగ్ని ఇలా ఓపెన్ చేసుకొని మనకి బాడీ పార్ట్కి ఎంత కావాలో విడ్త్ని బట్టి కట్ చేసుకోవాలి. బాడీ పార్ట్ హైట్ వచ్చి ఫోర్టీన్ ఇంచెస్ అండి. వన్ ఇంచు ఖర్చుల కోసం ఎక్స్ట్రాగా తీసుకుంటున్నాను. విడ్త్ వచ్చి థర్టీ ఫోర్ ఇంచెస్ అండి. థర్టీ ఫోర్ ఇంచెస్ని ఫోర్తో డివైడ్ చేస్తే మనకి ఎంత వస్తుందో చూద్దాము. ఇలా టేప్ని థర్టీ ఫోర్ ఇంచెస్ దగ్గర నుంచి ఇలా మిడిల్లోకి ఫోల్డింగ్ చేయాలి. మళ్ళీ మళ్ళీ ఆ వచ్చిన దాన్ని మిడిల్లోకి ఫోల్డ్ చేస్తే ముప్పై నాలుగులో నాలుగో భాగం అనేది వస్తుంది. ఎయిట్ అండ్ హాఫ్ వస్తుందండి. వన్ ఇంచు డాట్స్కి అలాగే ఖర్చు కోసం ఎక్స్ట్రాగా టూ ఇంచెస్ తీసుకుంటున్నాను. టోటల్గా లెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే మనకి బాడీ పార్ట్కి కావాలండి. ఇలా one side eleven and half marking చేసుకొని దాన్ని ఇలా డబుల్ ఫోల్డింగ్ వచ్చేలాగా చేసుకొని బాడీ పార్ట్కి లైనింగ్ని అయితే కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ లైనింగ్ పార్ట్ని ఇలా ఫోర్ ఫోల్డింగ్స్ వచ్చేలాగా వేసుకుంటున్నానండి. హైట్ వచ్చి fourteen inches plus one inch ఖర్చులతో కలిపి ఇలా ఫిఫ్టీన్ ఇంచెస్కి అయితే మార్కింగ్ చేసుకుంటున్నాను. విడ్త్ వచ్చి లెవెన్ అండ్ హాఫ్ అండి. ఆల్రెడీ మనము విడ్త్ చూసే లైనింగ్ కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు అదే ఫోర్ ఫిఫ్టీన్ ఇంచెస్ని ఈ సైడ్ కూడా మార్కింగ్ చేసుకొని చంక డౌన్ కోసం సిక్స్ అండ్ హాఫ్ అయితే మార్కింగ్ చేసుకుంటున్నాను. షోల్డర్ వచ్చి సిక్స్ ఇంచెస్కి మార్కింగ్ చేసుకుంటున్నానండి. అక్కడ నుంచి కూడా చంక డౌన్ కోసం సిక్స్ అండ్ హాఫ్ని ఇలా మార్కింగ్ చేసుకొని దాన్ని ఇలా బాక్స్ లాగా డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఆ మూల దగ్గర నుంచి ఇలా వన్ అండ్ హాఫ్ ఇంచ్కి ఒక మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకొని ఇలా రౌండ్గా అనేది డ్రా చేసుకోవాలండి. ఇప్పుడు నెక్ అయితే మార్కింగ్ చేసుకుందాము. ఖర్చు కోసం హాఫ్ ఇంచు ముందుగానే ఇలా డ్రా చేస్తున్నానండి. పై వైపున టూ అండ్ హాఫ్ అయితే పెడుతున్నాను. నెక్ విడ్త్ నెక్ డౌన్ వచ్చి సిక్స్ ఇంచెస్కి మార్కింగ్ చేసుకుంటున్నానండి. కింది వైపు కూడా టూ అండ్ హాఫే మార్కింగ్ చేసుకొని ఇలా బాక్స్ లాగా డ్రా చేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే నెక్ కట్ చేయట్లేదండి.
ఇప్పుడు హిప్ దగ్గర ఇలా ఒక హాఫ్ ఇంచు పైకి ఇలా మార్కింగ్ చేసుకొని ఇలా క్రాస్గా మార్కింగ్ అనేది చేసుకోవాలండి. ఇప్పుడు డాట్స్ పట్టుకోవడానికి ఫోర్ ఇంచెస్కి ఇలా మార్కింగ్ చేసుకొని హైట్ వచ్చి ఇలా ఫోర్ ఇంచెస్కి మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మిడిల్లో ఒక లైన్ గీసుకొని అటు సైడ్ హాఫ్ ఇంచు ఇటు సైడ్ హాఫ్ ఇంచు అనేది మనం డాట్స్ అయితే పట్టుకోవాల్సి ఉంటుంది లాంగ్ ఫ్రాక్కి. ఇప్పుడు ఆ క్రాస్ని కట్ చేసుకుంటున్నానండి. హిప్ దగ్గర మార్కింగ్ చేసుకున్న క్రాస్ని డాట్స్ పట్టుకునే దగ్గర మార్కింగ్ చేసుకున్న దగ్గర ఒక టక్స్ అయితే పెట్టుకుంటున్నాను. ఇప్పుడు మార్కింగ్ చేసుకున్న విధంగా బాడీ పార్ట్ని అయితే కట్ చేస్తున్నానండి. ఇలా కట్ చేసిన తర్వాత బ్యాక్ పార్ట్ని ఫ్రంట్ పార్ట్ని సపరేట్ చేసుకొని నెక్స్ అనేటివి కట్ చేసుకుంటాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ని ఫ్రంట్ పార్ట్ని సపరేట్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే ఇలా టూ పార్ట్స్ కూడా కింద జాయింట్ ఉందండి, దానైతే ఇలా సపరేట్ చేసుకుంటున్నాను. ఇలా సపరేట్ చేసుకున్న తర్వాత ఫస్ట్ ఫ్రంట్ పార్ట్కి అయితే నెక్ అనేది కట్ చేసుకుంటున్నానండి. మనం ఆల్రెడీ డ్రా చేసి పెట్టుకున్న ఆ బాక్స్ షేప్లో ఇలా రౌండ్ నెక్ అనేది డ్రా చేసి కట్ చేసుకుంటున్నాను. అలాగే మనము చంక డౌన్ కోసం ఒక హాఫ్ ఇంచ్ ఇలా లోపలికి మార్కింగ్ చేసుకొని ఇలా రౌండ్ షేప్ అనేది డ్రా చేసుకొని చంక లోత్ అనేది తీసుకోవాలండి ఫ్రంట్ పార్ట్కి. ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాము. నెక్ బ్యాక్ పార్ట్కి నేను పార్ట్ నెక్ అయితే పెడుతున్నానండి. సేమ్ ఫ్రంట్ లాగే టూ అండ్ హాఫ్కి అయితే విడ్త్ మార్కింగ్ చేసుకుంటున్నాను. నెక్ డౌన్ వచ్చి ఫస్ట్ సెవెన్ అయితే మార్కింగ్ చేసుకున్నానండి. మళ్ళీ వన్ ఇంచ్ అయితే డౌన్ చేసుకున్నాను. సేమ్ అదేలాగా పైన కింద టూ అండ్ హాఫ్ ఇంచ్కి విడ్త్ అనేది తీసుకొని పైన నుంచి ఇలా త్రీ అండ్ హాఫ్కి ఒక మార్కింగ్ చేసుకున్నానండి పార్ట్ షేప్ డ్రా చేసుకోవడానికి. ఇలా డ్రా చేసుకున్నప్పుడు ఇక్కడ కొంచెం తక్కువగా ఉందనేసి ఒక వన్ ఇంచ్ అయితే నెక్ అనేది ఇంకొంచెం కిందకి తీసుకుంటున్నాను. ఫస్ట్ అయితే సెవెన్ ఇంచెస్ తీసుకున్నాను కదా, ఇప్పుడు ఇలా ఎయిట్ ఇంచెస్కి మార్కింగ్ అనేది చేసి పార్ట్ షేప్ అనేది డ్రా చేసుకుంటున్నానండి. విడ్త్ వచ్చి టూ అండ్ హాఫ్, హైట్ వచ్చి ఎయిట్ ఇంచెస్. ఇలా డ్రా చేసుకున్న తర్వాత మనము నెక్ అనేది కట్ చేసుకోవాలి.
ఇప్పుడు బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్నాం కదండి. చూడండి, మనకి పార్ట్ షేప్ అనేది చాలా నీట్గా వచ్చింది. Back part front part cut చేసుకున్నాం కదా. ఇప్పుడు హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దామండి. మిగిలిన లైనింగ్లోనే హ్యాండ్స్ కూడా కట్ చేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే లైనింగ్ని ఇలా నీట్గా అడ్జస్ట్ చేసుకొని హ్యాండ్స్కి ఎంత విడ్త్ అయితే కావాలో అంత విడ్త్ వరకు ఇలా డబల్ ఫోల్డింగ్ వచ్చేలాగా వేసుకొని లైనింగ్ అనేది కట్ చేసుకుంటున్నానండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇలా లైనింగ్ని ఫోర్ ఫోల్డింగ్స్ వచ్చేలాగా వేసుకోవాలి. హ్యాండ్ హైట్ వచ్చి ఎయిట్ ఇంచెస్ అండి. వన్ ఇంచ్ ఖర్చులతో కలిపి నైన్ ఇంచెస్కి అయితే హ్యాండ్ హైట్ మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇదే నైన్ ఇంచెస్ని చంక దగ్గర కూడా మార్కింగ్ చేసుకొని చంక డౌన్ కోసం త్రీ అండ్ హాఫ్ అయితే మార్కింగ్ చేసుకుంటున్నాను. హ్యాండ్ లూస్ వచ్చి ఫైవ్ ఇంచెస్ అండి. చంక లూస్ వచ్చి సెవెన్ పాయింట్ ఫైవ్ ఇంచెస్. ఇలా మార్కింగ్ చేసుకున్న దాన్ని హ్యాండ్ షేప్లో డ్రా చేసుకుంటున్నానండి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఖర్చు కోసం టూ ఇంచెస్ ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకొని హ్యాండ్ అనేది కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మిడిల్లో ఒక టక్స్ అనేది ఇచ్చుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ లోత్ తీసుకోవడానికి ఒక హాఫ్ ఇంచ్ ఇలా లోపలికి మార్కింగ్ అనేది చేసుకొని ఫ్రంట్ లోతు అయితే తీసుకోవాలండి. ఫ్రంట్ లోతు తీసుకున్న దగ్గర ఇలా ఒక టక్స్ అనేది ఇచ్చుకోవాలి. ఇవి ఫోల్డింగ్స్ పైన ఉన్నాయి కాబట్టి హ్యాండ్స్ రెండు కూడా ఇలా సపరేట్ చేసుకోవాలండి. ఇప్పుడు హ్యాండ్స్ అలాగే బాడీ పార్ట్ అనేది కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మెయిన్ పీస్ అయితే కట్ చేసుకుందాము. మనకి కస్టమర్ ఇచ్చిన శారీలో వన్ మీటర్ని ఇలా బాడీ పార్ట్ కోసం సపరేట్ చేసుకొని కట్ చేసుకుంటున్నానండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం ఫస్ట్ అయితే హ్యాండ్స్ని కట్ చేసుకుందాము. ఈ బార్డర్ అయితే హ్యాండ్స్కి వేయమన్నారండి, అందుకని ఈ బార్డర్ని హ్యాండ్స్కి అయితే కట్ చేసుకుంటున్నాను. ఈ జాయింట్ని ఇలా ఓపెన్ చేసుకోవాలండి. ఇప్పుడు హ్యాండ్స్ అయితే కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఫ్రంట్ బ్యాక్ బాడీ పార్ట్స్ అయితే కట్ చేసుకుందాము.
ఇలా మెయిన్ పీస్ని డబల్ ఫోల్డింగ్ వచ్చేలాగా వేసుకొని నీట్గా ముడతలేవి లేకుండా అడ్జస్ట్ చేసుకొని ఫ్రంట్ బ్యాక్ ఆపోజిట్ ఆపోజిట్గా వచ్చేలాగా పెట్టుకొని చుట్టూ కూడా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా వదిలి మెయిన్ పీస్ని అయితే కట్ చేసుకోవాలండి. మనం స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రాగా ఉన్న మెయిన్ పీస్ మొత్తం కట్ చేసుకోవచ్చు. మనం ఇప్పుడు కరెక్ట్గా కట్ చేసుకున్నట్లయితే స్టిచ్చింగ్ చేసేటప్పుడు హెచ్చు తగ్గులు అనేటివి వస్తాయండి. ఇప్పుడైతే ఫ్రంట్ బ్యాక్ హ్యాండ్స్ కట్ చేసుకున్నాం కదా, బాటమ్ పార్ట్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దామండి. మిగిలిన శారీ మొత్తాన్ని కూడా ఇలా ఫోల్డింగ్స్ పైన వేసుకోవాలండి. శారీ మొత్తం బాటమ్ పార్ట్కి పెట్టేయమన్నారండి. క్లాత్ మొత్తం వేస్ట్ చేయకుండా మొత్తం కూడా బాటమ్ పార్ట్కి అయితే పెట్టేస్తున్నాను. ఫ్రిల్స్ కొంచెం ఎక్కువగా పెట్టమన్నారండి. ఇలా ఒక ఎయిట్ ఫోల్డింగ్స్ వచ్చేలాగా శారీని చిన్నగా మడుచుకున్నానండి, కట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందని. ఇలా ఇలా ఫోల్డింగ్ చేసి వేసుకున్న తర్వాత మనకి హైట్ వచ్చి ఫిఫ్టీ ఫోర్ ఇంచెస్ అండి. దాంట్లో మనము బాడీ కోసం ఫోర్టీన్ తీసుకున్నాం కాబట్టి ఇంకా మిగిలింది ఫార్టీ ఇంచెస్ అండి. వన్ ఇంచు ఖర్చులతో కలిపి ఫార్టీ వన్ ఇంచెస్కి అయితే మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇలా చివరి వరకు అక్కడక్కడ ఫార్టీన్ ఫార్టీ వన్ ఫార్టీ వన్కి మార్కింగ్ చేసుకొని స్ట్రైట్గా కటింగ్ అనేది చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత దీన్ని మిడిల్లోకి ఇలా ఓపెన్ చేసి ఫ్రంట్కి బ్యాక్కి సపరేట్గా కట్ చేసుకోవాలండి. ఫ్రంట్కి బ్యాక్కి ఇలా సపరేట్ చేసి కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు లైనింగ్ అయితే మనకి హైట్ అనేది కరెక్ట్గా ఉందండి. మనకి ఫార్టీ ఇంచెస్ కాబట్టి ఇది థర్టీ ఫోరే ఉంది. హైట్ కట్ చేయకుండా మిడిల్లో ఇలా కట్ చేసుకున్నాను, ఫ్రంట్కి బ్యాక్కి సపరేట్గా. ఈ వీడియోలో కటింగ్ అయితే చూసాం కదా, నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ చూద్దాము. Bye friends.